అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, మంత్రి బస్సుకి ప్రమాదం, పరిస్థితి దారుణం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అనంతపురం జిల్లాకు చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి కుటుంబానికి చెందిన పలు బస్సులు మంటల బారిన పడ్డాయి. అందులో ఒకటి పూర్తిగా దగ్ధమైంది, మరో మూడు పాక్షికంగా కాలిపోయాయి. సమాచారం అందిన వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలను ఆర్పివేశారు. మంటలు మరిన్ని బస్సులకు వ్యాపించకుండా అడ్డుకోగలిగారు. హైటెన్షన్ విద్యుత్ వైర్లు తెగిపడడం, బస్సులో షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ఘటన సంభవించి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. అనంతపురంలో ఈ ఘటన సంభవించింది. బస్టాండ్ సమీపంలో పార్క్ చేసి ఉంచిన బస్సులవి ఈ తెల్లవారుజామున అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. తొలుత ఒక బస్సులో మంటలు చెలరేగాయి. భగ్గుమంటూ అగ్నికీలలు వ్యాపించాయి. అక్కడే పార్క్ చేసి ఉంచిన మరో నాలుగు బస్సులకు మంటలు అంటుకున్నాయి. దీన్ని గమనించిన స్థానికులు పోలీసులు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న వెంటనే వాళ్ళు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలను ఆర్పివేశారు. అప్పటికే ఒక బస్సు పూర్తిగా దగ్ధమైంది. మిగిలినవి పాక్షికంగా మంటల బారిన పడి కాలిపోయాయి. ఆ బస్సులు పార్కు చేసి ఉంచిన స్థలంపై నుంచి పదకొండు కేవీ హైటెన్షన్ విద్యుత్ తీగలు వెళ్తున్నాయి. అవి తెగిపడడం వల్ల మంటలు అంటుకున్న ఉండవచ్చని భావిస్తున్నారు. ఈ విషయాన్ని ఎవరూ అధికారికంగా నిర్ధారించలేదు. బస్సు డాష్ బోర్డులోని షార్ట్ సర్క్యూట్ జరిగి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. సుమారు కోటి రూపాయల వరకు నష్టం వాటిల్లి ఉండవచ్చని తెలుస్తుంది. Thank you for watching this video.